హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ntr Bharosa కొత్త పెన్షన్లు అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు కదా, దానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ విషయం అయితే మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఈ విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఏ విషయాన్నైనా మీరు మిస్ కాకుండా ఉంటారు. ఈ కొత్త పెన్షన్ విషయాలు అంటే మనకి ntr Bharosa కొత్త పెన్షన్లు అంటే ప్రజెంట్ మనకి స్పౌజ్ పెన్షన్లు, ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయి ఉంటారో వాళ్ళ భార్యలకు పెన్షన్ కంటిన్యూ చేయడం అనమాట. అంటే మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోకుండా మరుసటి నెల నుంచి ఆటోమేటిక్గా వచ్చే విధానాన్ని మనము స్పౌజ్ పెన్షన్లు అంటాము. దానికి సంబంధించి ప్రస్తుతానికి మనకి మూడు దశల్లో పెన్షన్లు అయితే నడుస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి అన్ని దశల్లో శాంక్షన్ అయిన పెన్షన్లు కూడా మనకి ఈ ఆగస్టు ఒకటో తారీఖున అయితే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. స్పౌజ్ పెన్షన్స్ మనం చూసుకుంటే ప్రజెంట్ నడుస్తున్న నెలలకు సంబంధించి ఎవరైతే ప్రస్తుత నెలలో భర్త చనిపోయి ఉంటారో పెన్షన్ తీసుకునే భర్త వాళ్ళకి మరుసటి నెలలోనే పెన్షన్ వచ్చే విధంగా మనకి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కంటిన్యూ అయిపోతూ ఉన్నాయి. సో మనకి రీసెంట్గా మనం ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాము, స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉన్నారో వాళ్ళందరికీ సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో పెన్షన్ అంటే పెన్షన్ తీసుకుని భర్త చనిపోతే వాళ్ళ భార్యలు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉండొచ్చు, పెన్షన్ తీసుకునే భార్యలు కూడా చనిపోయి ఉండొచ్చు, ఎటువంటి పెన్షన్స్ ఇంకా రాకుండా మిగిలిపోయిన వాళ్ళు ఉండొచ్చు. సో చనిపోయిన వాళ్ళు పెన్షన్ తీసుకుంటూ ఉన్న వాళ్ళకైతే ఇంకా ప్రాబ్లం లేదు. కానీ భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయినా కూడా భార్యకి ఎవరికైతే పెన్షన్ రాలేదో అలాంటి వారందరికీ కూడా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు సంబంధించి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి గత నెలలో అంటే జూన్ పన్నెండో తారీఖున అనివార్య కారణాల వల్ల పెన్షన్ పంపిణీ వాయిదా పడింది. అటువంటి వాళ్ళకి మనకు కూడా ఇప్పుడు ఆగస్ట్ నెలలో కూడా ఇవ్వబోతున్నారు. ఇటువంటి వారు ఎవరు అంటే మనకి జూన్ పన్నెండున వాయిదా పడిన వాళ్ళందరూ కూడా మనకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పెన్షన్లు అయితే శాంక్షన్ అయ్యింది. జస్ట్ పేమెంట్ చేయడమే ఉంది. కాబట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు సర్వే చేశారు. వాళ్ళలో ఎవరికైనా భర్త తీసుకుంటూ పెన్షన్ మరణించి ఉంటే వాళ్ళ భార్యలకు పెన్షన్ శాంక్షన్ అయ్యింది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు అక్టోబర్ వరకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళు కూడా రేపు ఆగస్టు ఒకటో తారీఖున అయితే రాబోతుంది. ఇక ప్రతి నెల చనిపోయిన వెంటనే ఆ భార్యకు, భర్త చనిపోతే ఆ భార్యకు పెన్షన్ రావాల్సి ఉంటుంది కదా, వాళ్ళకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో ఈ రకంగా మనకి కూడా అందరికీ స్పౌజ్ పెన్షన్లు అయితే శాంక్షన్ అయ్యాయి. సో ఈ కేటగిరీలో చూసుకుంటే స్పౌజ్ పెన్షన్లో ఎవరు కూడా మిగిలే అవకాశం అయితే ఉండకూడదు అనే ఉద్దేశం మీద మనకి మన ప్రభుత్వం వారు ఈ పెన్షన్లన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో మిగతా కేటగిరీ వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకుంటూ రాబడిని రాబట్టుకుంటూ త్వరలోనే ఇస్తాము అని చెప్పి మనకు ఆల్రెడీ ప్రకటనలు కూడా చూస్తున్నాము. కాబట్టి ఒక్కొక్కటి ఇస్తూ ఉన్నారు, త్వరలోనే మిగతా పెన్షన్లు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. మరిన్ని స్కీమ్స్ కూడా మనకు రిలీజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి అన్నీ చూసుకొని చేయాల్సిన అవసరం ఫైనాన్షియల్గా. కాబట్టి ఖచ్చితంగా మిగతా పెన్షన్లు, మిగతా స్కీమ్స్ కూడా ఖచ్చితంగా అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన అంశము స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి అన్ని పెన్షన్లు కూడా ఈ ఆగస్టు నెలలో అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. విషయం నచ్చిందనిపిస్తే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.